మీడియా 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 ఏంది మీడియా ఏం కథ ఏం జరుగుతున్నది వాళ్ళ రేపు ఒకసారి చూడురి ఇక్కడ నుండి మనం చూద్దాం ప్రాంతేతరుడు దోపి చేస్తే పొలిమేర దాకా తన్ని తన్ని తరుముదాం ప్రాంతం వాడే దోపి దోపిడీ చేస్తే ప్రాంతంలోనే పాత్ర వేస్తాం దోస్తుగా ఉంటే వారితో మేమే దోస్తు చేస్తాం ప్రాణమిస్తాం ఎందుకంత ధోరణి అనేది చింతమాని బ్రతుకు సాగినాం నా గొడవలో అభిమానవ వేమన అంటూ కూడా చూడవచ్చు మన కాలోజీ రాసిన తెలంగాణ అక్షరాలు నేను ఇది గతంలో చాలా సందర్భాలలో చెప్పుకుంటూ వస్తున్నానండి ఏంది అంటే తెలంగాణ ఉద్యమంలో స్లోగన్స్ ఇవి పరాయి ప్రాంతం వాడు దో మనల్ని మోసం చేస్తే పొలిమేర దాట తన్ని తన్ని తరుముతాం మన ప్రాంతం వాడే మోసం చేస్తే ఈ ప్రాంతంలోనే పాతి పెడతాం ఇది కామన్గా జరిగే ఎపిసోడ్ ఏంది అంటే నినాదాలు కానీ స్లోగన్స్ కానీ జరుగుతాయి అయితే ఇక్కడ ఒక విషయం ఏంటి అంటే తెలంగాణకు సంబంధించిన మీడియా ఆంధ్రాకు సంబంధించిన మీడియా అనేది మనం చాలా స్పష్టంగా కూడా రావాలి ఎందుకు అనేది చూద్దాం తెలంగాణలో సమస్యలు లేవా నిన్న నేను ఎక్కడో చదివిన తెలంగాణ బీఆర్ఎస్ జాగిరా అని అన్నారు సరే మీరు అనడంలో తప్పు లేదు మీ ఇష్టం మీరు ఇక నరం లేని వారిక ఎన్నైనా చెప్తుంది అని అన్నారు ఏమన్నారు తెలంగాణ బీఆర్ఎస్ జాగిరా అన్నారు కదా ఇదే మాట అన్నారు కదా మరి మీడియా మీ జాగిర మీ ఇష్టం వచ్చినట్టు అడ్డమైన కూతలు తూకుంటారా తెలంగాణ ప్రాంత ప్రజలు ఈ తెలంగాణలో మీకు సమస్యలు కనబడలేదా ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన మీడియా చంద్రబాబు నాయుడు కనుసన్నలలో నడుస్తుంది రేవంత్ రెడ్డి కనుసన్నలలో నడుస్తుంది మా తెలంగాణ సాంప్రదాయం మీద మా తెలంగాణ అస్తిత్వం మీద మా తెలంగాణ ఆత్మగౌరవం మీద దెబ్బ కొడుతున్నది మీరు కాదా ఈరోజు తెలంగాణలో సమస్యలేవా ప్రజలకు సంబంధించి మీరు ఏం సమాధానం చెప్తారండి మూసీకి సంబంధించి బెంబేలెత్తి గుండెలు ఆగిపోయినాయి కదా ఏం సమాధానం చెప్తారండి ఇక్కడ నల్గొండ దగ్గర రామన్నపేటకు సంబంధించిన సిమెంట్ ఫ్యాక్టరీ విషయంలో ఏం సమాధానం చెప్తారు ఇరవై మూడు గ్రామాలలో అడిపోతున్నాయి లగచర్ల సంఘటన ఏం చెప్తారండి రైతు భరోసా రైతు రుణమాఫీ రైతుకు సంబంధించిన పెట్టుబడి సాయం వీటికి సంబంధించి ఏం చెప్తారండి స్కూళ్ళల్లో ఫుడ్ పాయిజన్ తో పిల్లలు జన పేరు ఏం చేస్తారు లా అండ్ ఆర్డర్ ఎక్కడ అక్రమ కేసులు పెడుతున్నారు బెదిరిస్తారు వీటి సంగతి ఏం చెప్తారు అంటున్నా ఇవాళ ఓన్లీ ఏం లేనట్టు ఒకసారి ఇక్కడ చూద్దాం నిరుద్యోగుల సమస్య ఆంధ్ర మీడియా మాట్లాడిందా ఉద్యోగుల సమస్య ఆంధ్ర మీడియా మాట్లాడిందా రైతుల కష్టాల మీద ఆంధ్ర మీడియా మాట్లాడిందా ఆర్ మీద ఆంధ్ర మీడియా మాట్లాడిందా లగచర్ల మీడియా లగచర్లకు సంబంధించిన సమస్య మీద ఆంధ్ర మీడియా మాట్లాడిందా ఫారం ఫార్మా కంపెనీలకు సంబంధించి ఆంధ్ర మీడియా మాట్లాడిందా ఫోర్త్ సిటీ కోసం ఆంధ్ర మీడియా మాట్లాడిందా లంబాడి బిడ్డల భూములు గుంజుకుంటుంటే ఆంధ్ర మీడియా మాట్లాడిందా ఆ కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో ఈ రేసు ఫోన్ ట్యాంపర్ విషయంలో వీళ్ళకేదో వీళ్ళే మొత్తం విచారణ అధికారులు లెక్క వీళ్ళే పూర్తి స్థాయిలో కూడా రకరకాలుగా రకరకాలుగా కూడా రకరకాలుగా కూడా విషపు రాతలు రాస్తున్న పరిస్థితి కనబడుతుంది కదా ఇక్కడ జరుగుతున్న పరిణామం ఏంటి అంటే అందరికీ తెలిసిన విషయమేనండి ఆంధ్ర మీడియాను పూర్తి స్థాయిలో మనం బైకట్ చేయకపోతే ఆంధ్ర మీడియా గో బ్యాక్ అనే స్లోగన్స్ రాకపోతే మన అస్తిత్వం కాదు మన తెలంగాణ రాష్ట్రం మీద కుట్రలు కుతంత్రాలు చేస్తూనే ఉంటారు తస్మాత్ జాగ్రత్త ఆంధ్ర మీడియాను పట్టించుకోకూరి నేను మళ్ళ మళ్ళీ చెప్తున్నా